హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు Sadhana Vlogs YouTube channel. Friends, ఇది కొరియర్ ఈరోజే వచ్చింది. మనం కబాబ్ చేసుకోవడానికి ఇప్పుడు వర్షాకాలంలో కూడా ఆల్మోస్ట్ అయిపోయింది కదా, చలికాలం మంచిగా అప్పుడప్పుడు మంచిగా క్రిస్పీగా చేసుకుందానికి మన సిట్టింగులలో కూడా పనికొస్తుంది. అలాగే మన చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా మంచిగా పార్టీలు చేసుకోవడానికి కూడా మస్తు యూజ్ అవుద్ది అని చెప్పి నేను ఇది ఫ్లిప్కార్ట్లో చూసిన, బాగుంది. సో వెంటనే నేను బుక్ చేసిన. ఇది ఎంత కాస్ట్ ఏందని చే తెలుసుకునే దానికన్నా ముందు మనం ఫస్ట్ ఈ వీడియోని చూద్దాం పూర్తిగా. సో వీడియోలోకి వెళ్ళేక ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళేద్దాము. సో చూడండి మీరు ఇందులో ఏమేమి ఐటమ్స్ వచ్చినా ఫస్ట్ మీకు చూపెడతా. ఫస్ట్ ఒక నెట్ లాంటిది రావడం జరిగింది. దీని మీదనే మనం ఆ చికెన్ అనేది స్టిక్స్ పెట్టుకుంటాం. పుల్లలు పుల్లలకి చికెన్ పెట్టుకుంటారు, దాని మీద పెడతాం. సో ఆ బొగ్గులు అనేది మంట అంటుకోవాలి కదా, సో దానికి మనం ఊరికే నోటితోటి ఉఫ్ ఉఫ్ అని ఊదకుండా ఈ మిషన్ లాంటి చిన్న రొటేట్ చేస్తుంటే అది వస్తుంది. తర్వాత మీకు చూపెడతాను నేను అది. సో నెక్స్ట్ ఇది కొంచెం హ్యాండ్ పట్టుకోవడానికి అంతే. సో నెక్స్ట్ స్టిక్స్ కూడా రావడం జరిగింది. ఇందులో మనకు టెన్ స్టిక్స్ రావడం జరిగింది. స్టిక్స్ క్వాలిటీ కూడా అసలు మామూలుగా లేదు, అసలు మనకు వర్త్ అనిపిస్తుంది. ప్రైస్ మామూలు వర్త్ కాదు. చూడండి, ఈజీగా ఒక five to four to six pieces దాకా మనం దీంట్లో పెట్టుకోవచ్చు. పెట్టి మంచిగా కబాబ్ చేసుకోవచ్చు, వేడివేడి కబాబు. సో నెక్స్ట్ మనకు ఒక జెల్లీ టైప్ రా వచ్చింది. ఇది మనం కింద ప్లేటు కాలిపోకుండా దాని మీద నెట్ పెట్టి ఆ నెట్ మీద బొగ్గులు వేసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు కూడా మనకు ఒక చిన్న బ్రష్ రావడం జరిగింది. మనకు ఆ చికెన్ని దాని మీద కొంచెం నూనె అప్పుడప్పుడు ఫ్రై చేసుకోవడానికి. నెక్స్ట్ మనకు ఒక చిన్నది స్టిక్, ఇది ఎందుకు వచ్చిందో కూడా నాకు కూడా ఐడియా లేదు. సో నెక్స్ట్ మెయిన్ ఐటమ్ అండి, ట్రే టైప్ ఉంటుంది ఇది. అసలు ఇంకా రిటర్న్ టైం కూడా అయిపోలేదు, ఏమైనా డ్యామేజ్ ఉన్నాయనే ఉద్దేశంతో చిన్నగా తీస్తున్నాను. సో చూడొచ్చు మీరు. సో మంచిగా అసలు ఇది మామూలుగా లేదు, చిన్న సూట్ కేస్ టైప్ ఉందండి. అసలు చాలా బాగుంది, అసలు వర్త్ అంటే వర్త్. చూడండి మీరు ఎట్లుందో అనేది. మంచి ఇంట్లోనే డైరెక్ట్ మీ బెడ్రూమ్లోనే కూడా మీరు డైరెక్ట్ కబాబ్ చేసుకోవచ్చు ఈజీగా అసలు. సో దీని ప్రైస్ ఎంత అనేది మనం పార్ట్ టూలో వస్తుంది. దాంట్లో కూడా మీకు క్లియర్గా ఇది ఎట్లా ఫిట్టింగ్ చేసుకోవాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలి అనేది. సో మళ్ళొక్కసారి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి, దాంట్లో ఎట్లా మీకు ఫిట్టింగ్ చేయాలో చూపెడుతుంది. Thank you.